జీతాలు లేవు. మేము ఆ జీతం మీద ఆధారపడి ఉన్నాం, సంవత్సరం అవుతుంది. మరి ఏం తిని బతకాల? మేము చేస్తున్నాము. ఏ ఎవరి దగ్గరికి పోయినా కానీ నిజామాబాద్ వెళ్ళినాము, సిఓని అడిగినాము, డిఓని అడిగినాము, కలెక్టర్ని అడిగినాము, ఎందరిని అడిగినా కానీ వస్తాయి వస్తాయి అంటే చెప్తున్నాము. అది మా బతుకులు ఏం ఏం కావాలి? మాకు ఆధారం ఏమున్నది? ఆ జీతం మీద, ఆ నాలుగు వేల జీతం మీద ఇంత ఆధారం ఉన్నది. కొడుకులా పెడతలేరు మాకు, ఏ వాళ్ళు ఎవరు చేస్తలేరు. మరి ఆ జీతం సంవత్సరం దాకా లేకుంటే మేము ఎట్లా బతకాల? మేము ఏం తినాలా అని మేము ఇప్పుడు రోడ్డుకి ఎక్కినాము. మేము ఇది మాట్లాడుతున్నాము. సరే, ఎట్లన్నా ఇది చేసి మాకు జీతాలు ఇప్పియండి, పదమూడు నెలల జీతాలు ఇప్పియండి సార్.
స్టార్ట్ చేయాలన్నా. మేము ఎట్టి శాఖలో పాఠశాలలో చేసేటి పని నలభై సంవత్సరాల. ఇదివరకు మాకు జీతాలు లేవు, సంవత్సరం అయిపోయాయి. అదొకటి. మర్రా మాకు ఏజ్ వారు అయిన వాళ్ళని అరవై ఐదు ఏళ్ళు నిండిన వాళ్ళని తీసేస్తున్నారు. మరి మాకు ఆ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏమున్నదో ఆ ప్రకారం ఆ పింఛన్ ఇయ్యాల, ఇంటి వారసులకు మా పిల్లల కన్నా వాళ్ళకన్నా ఇయ్యాల డ్యూటీ. ఇది మాకు ఎట్టి శాకారాలు ఇప్పుడు నలభై సంవత్సరాలు చేయబట్టి మాకు నాలుగు వేలతోటి ఏమి లాభం? మేము ఏం వర్కించినాం ఇంట్లో? ఏం సమాధానం ఇయ్యాల భార్య పిల్లలతోటి నాలుగు వేల జీతంతో? ఏ వాళ్ళన్నా మాట్లాడితే మాట్లాడండి సార్.
పార్ట్ టైంగా పనిచేస్తున్నా భీమ్గల్ మండల్ గోన్గొప్ల గ్రామం ఎడ్యుకేషన్ స్కూల్లో. మళ్ళా నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అపాయింట్మెంట్ అయినా సార్ నేను. మళ్ళా నాకు ఇంతవరకు మా జీతం ఏం పెరగలేదు సార్. నాలుగు వేల కంటే ఎక్కువ దాటలేము మేము సార్. మాకు ఏమి ఇది లేదు సార్. మళ్ళా ఏజ్ బార్ అయినరని తీసేసిర్రు సార్. మా బతుకు ఏము ఏమున్నది మరి? మా బతుకు ఏదైనా ఒకటి దారి చూపెట్టాలా కదా సార్ మీరు? అదేనా అది సిక్స్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకు అందరికి తీసేసారు సార్. చెప్పిన చెప్పిన.
పీటీఎఫ్ ఆర్టీఎఫ్ కమ్మర్పల్లిలో నేను ఎనభై ఏడు నుంచి చేస్తున్నా. మాకు జీతాలు ఇంతవరకు ఇప్పుడు జీతాలు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆగస్టు నుంచి ఈ ఆగస్టు వరకు మాకు జీతాలు లేవు. ఇప్పుడు మాకు అరవై ఒకటి కాగానే తీసేసిండు. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇప్పుడు మా ఆఖరికి పింఛన్ అన్న కూర్చుండ పెట్టాలా, రెగ్యులర్ అన్న చేయాలా, లేకుంటే వారసులకు పని ఇవ్వాలా కొడుకులకు, అంతే.
తినడానికి
తినదానికి ఇది లేదు. ఇప్పుడు రోడ్డు మీద తిరిగినట్లు అయిపోతున్నది, రోడ్ల మీద ఎక్కినాం ఇప్పుడు.
అవసరమైతే.
ఇప్పుడు మా బతుకులు ఏం కావాలా? ఈ బతుకులన్నా జీవితందుకు మీరు వస్తారు, మీరు ఏదైనా ఒకటి మాకు ఆధారం చూపించాల. ఇంత రిలీజ్ అని ఇవ్వాల జీతాలన్నా అవుతుంది మాకు గడవతందుకు ఈ ఇది అయితలేదు.
ఏ రెస్ట్రిక్షన్స్ లేవని.
జీతాలు
జీతాలు
మాట్లాడతా, కొంచెం ప్రిపేర్ కావాలి ఫస్ట్. ప్రిపేర్ అయితే అన్నీ.
అదే ముందు అయితే.
మేము చేయబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పీటీఎఫ్గా పనిచేస్తున్నాము. మాకు నెలసరి వేతనము నూట యాభై రూపాయల నుంచి చేసుకొస్తున్నాము. కానీ ఆ వేతనం అన్న అప్పుడన్నా కానీ నెల నెలకు ఖచ్చితంగా మాకు నూట యాభై రూపాయలు ఖచ్చితంగా టీచర్లతో సరి సమానంగా వస్తుండే. ఎటు తిరిగి యాడికింత యాడికింత పోకుండా కమన్న మమ్మల్ని కింద పడగొట్టేసారు. రెండు వందల యాభై అయింది, మూడు వందలు అయింది. తర్వాత అదుసో ధరబర వచ్చినాయి. యాడికి నాలుగు వేలు అయినాయి అంటే నాలుగు నెలలకు, ఐదు నెలలకు, ఆరు నెలలకు ఇటువంటి జీతాలు వస్తున్నాయి. అదిగాక మళ్ళీ మేము చేతులు చేతులు ముసలవుతున్నాము, పర్మనెంట్ అవుతున్నాం అన్న ఆశ మీద మేము ఆ పని చేసినాము. కానీ ఇది వరకు పర్మనెంట్ లేదు. అట్లా చేసుకుంటూ పోయిన వాళ్ళు అరవై ఏళ్ళు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయినారు, ఉన్నోళ్ళు అరవై ఒక్క ఏళ్ళు అయిపోతే మీకు పరిస్థితి. ఇప్పుడు మేము చేసే జీతం ఇప్పుడు నాలుగు వేలు. ఆ నాలుగు వేల జీతానికి మొన్న ఏదో పన్నెండు వందలు ఏదో పెంచిండు, ఐదు వేల రెండు వందల రూపాయలు. ఆ ఐదు వేల రెండు వందల రూపాయలు ఇప్పటి నుంచి ఆగస్టు నెల నుంచి పోయిన సంవత్సరం ఆగస్టు నుంచి ఆగస్టు వెళ్ళిపోయింది, పన్నెండు పదమూడు నెలలు అవుతుంది, ఇప్పటికీ జీతాలు లేవు. మరి మేము చేసే బతికేంది? మా బతుకు తినడానికి లేకుండా అవుతున్నది. ఇంత కష్టపడి మేము పనిచేసినంత వృధా, మళ్ళీ మాకు పర్మనెంట్ లేదు. అదే కాకుండా తీసేసిన అరవై ఒక్క సంవత్సరాలు తీసేసిండ్రు. సరే తీసేసిన జీతం అన్ని చెల్లగల కదా, అట్లా లేదేం లేదు. జీతం ఇవ్వకుండా నా మాత్రం బీకేసిండ్రు, తీసేసిండ్రు, దానికి ఏం బెనిఫిట్ లేదు. ఆఖరి కనీసం వాళ్ళు ఇన్ని ఏళ్ళు చేసిండ్రు, కనీసం ఒక పింఛన్ లేదు. ఆ జీతం వచ్చినా సరే ఉంటుండే, జీతం లేదు, పింఛన్ లేదు. మా ఇంట్లో వాళ్ళ వారసునికి ఒక ఉద్యోగం లేదు. మా బతుకు ఏందన్నది మీరే ఆలోచన చేసి దానికి నిర్ణయం చేసి మాకు ఏదన్నా పునరావాసం జరిపించాలని కోరుతున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.